ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు చేసే వృత్తిలో నువ్వు సవ్యంగా ఉండు తల్లి, నేను నీ కడుపున పుడతాను. అంతేకాకుండా ఈ కథని పూర్తిగా వినకుండా వెళ్ళిపోకు తల్లి, అదృష్టం అనేది నీది అవ్వాలి అని అంటే కథని పూర్తిగా విను అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబరు 9347293375 అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం చేసే వృత్తి ఏదైనా సరే మన వృత్తిలో అండి మనం నమ్మకంతో చాలా వరకు కూడా నిజాయితీగా కనుక ఉండగలిగితే నిజంగా మనకి ఒక అద్భుతం అనేది జరుగుతుందండి. చాలామంది అనుకుంటూ ఉంటారు డబ్బు సంపాదించడం కోసమే మనం కష్టపడుతున్నాం, అందువల్ల ఆ డబ్బు సంపాదించే వృత్తి ఏదైనా సరే దాంట్లో కొన్ని లాభాలు ఉంటూ ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటూ ఉంటాయి. కొంతమంది అయితే మోసం చేయాలని చూస్తూ ఉంటారు. అలాంటి మోసాలు కాకుండా నువ్వు చేసే వృత్తిలో కనుక న్యాయం ఉంటే ఆ భగవంతుడే అండి, నిజంగా భగవంతుడి రూపంలో ఉన్న ఆ మహావిష్ణువే నిజంగా ఒక భక్తుడి భక్తురాలి కడుపున పుట్టాడంటండి. అందువల్ల అలాంటి ఒక కథనే ఇప్పుడు బాబా మనకి తెలియచేస్తున్నారు. మన వృత్తిలో మనం సవ్యంగా ఉంటే ఎలాంటి ఒక విషయం అద్భుతం అనేది జరుగుతుంది అని. ఈ కథని పూర్తిగా వినండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఈ కథ వినడానికి ముందుగా అండి, వృత్తి అంటే మనం రకరకాలుగా మనం పనులు చేస్తూ ఉంటాం, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం. సొంతంగా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలా ఏమీ తెలియని ఒక మనిషి అండి, తను బతకాలి, తన పిల్లల్ని బతికించుకోవాలి అని అంటే కనుక తను ఏం చేయాలి తనకి తెలియని పరిస్థితిలో అండి ఒక ఆవిడ వేశ్యగా మారిందండి. అలాంటి వేశ్య తను ఎప్పుడు కూడా అండి తను చేసే వృత్తిలో చాలా న్యాయంగా ఉండాలి. ఇలాంటి ఒక వేశ్య వృత్తి చేయాలి అనేది ఎవరికైనా సరే ఇష్టంతో చేస్తూ ఉంటారా? చాలా వరకు కూడా వేరే దారి లేక, తను బతకడానికి అవకాశం అనేది లేక తను చేసే వృత్తి అనేది ఎలా అనుకుంటుంది అని అంటే, నిజంగా ఎవరైనా సరే తన దగ్గరికి వెళ్ళినా తన దగ్గర ఉన్నా వాళ్ళని తన భర్తగా భావిస్తూ ఉంటుందంటండి. ఇది నిజంగా జరిగిన ఒక కథ. ఇలాంటి తను ఒకరోజు అండి ఇలాగ తను చేసే పనిని చూసి ఆ మహావిష్ణువే అండి తన దగ్గరికి వెళ్ళాలి, తనతో మాట్లాడాలి అని చెప్పి ఆ మహావిష్ణువే అనుకుంటారనమాట. అలాగా మారువేషంలో ఆ మహావిష్ణువే తన దగ్గరికి రావడం అనేది జరిగింది. అంటే తను చేసే వృత్తి అంత న్యాయంగా ఉంది. ఆ భగవంతుడే దిగి వస్తున్నాడు. మనందరము అనుకుంటూ ఉంటామండి, ఒక వేశ్య అంటే ఏంటి తను ఇలా చెబుతుంది అని చెప్పి అనుకోకండి. నిజంగా ఈ కథ మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక కథ. నేను నిన్ననే ఒక పుస్తకంలో చదివానండి, చాలా అద్భుతంగా అనిపించింది. ఓ ఇలా కూడా జరుగుతుందా అని చెప్పి. నిజంగా ఒక వేశ్యగా ఉంటే అలాంటి వాళ్ళని మనం చాలా చులకనగా చూస్తూ ఉంటాం. ఇదంతా కూడా ఒక వృత్తా, ఇలా బతకడం కంటే చావడం మేలు అని చెప్పి తిడుతూ ఉంటారు. కానీ అంటే పొట్టకూటి కోసం బతకడానికి అవకాశం లేకుండా తను చేసే వృత్తిలో కూడా తను న్యాయంగా ఉండాలి అని చెప్పి తను ఏం చేస్తుంది అని అంటే, ఎవరైనా సరే మాట్లాడినా తన దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళందరినీ కూడా తన భర్తగా చూసుకుంటుందంటండి. అలాంటి ఒక న్యాయమైన ఒక విషయాన్ని చూసి ఆ మహావిష్ణువే సరే నేను వెళ్ళి తనతో మాట్లాడాలి అని చెప్పి మారువేషంలో అక్కడికి రావడం అనేది జరుగుతుంది తన దగ్గరికి. సరే అని చెప్పి తన దగ్గరికి వెళ్తారు. మారువేషంలో వెళ్ళినప్పుడు తను కూడా తనతో మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడినప్పుడు తను భోజనం చేయడానికి కాళ్ళు చేతులు కడుక్కోమని నీళ్ళని ఇస్తుందండి. ఆ నీళ్ళు ఇస్తున్నప్పుడు కాళ్ళు చేతులు తనకి ఆ మారువేషంలో వచ్చిన ఆ మహావిష్ణువు పరీక్ష పెడతాడనమాట. తనకి పరీక్ష పెట్టినప్పుడు ఆ కాళ్ళు చేతులు కడుక్కునేటప్పుడు కాళ్ళండి అక్కడక్కడ పుళ్ళు పుళ్ళుగా ఉంటాయన్నమాట, కాళ్ళు చేతులు కూడా. సరే ఆ చొక్కా తీసేసి షర్ట్ తీసేసి తను కూర్చొని కండువా పైన వేసుకొని భోజనం చేయడానికి కూర్చుంటారండి. కూర్చున్నప్పుడు తన వెనకాల వీపు వెనకాలంతా కూడా పుళ్ళు పుళ్ళుగా చూడడానికి ఎలర్జీతో ఒళ్ళంతా కూడా అలా ఉంటుందండి. అలాంటి సమయంలో కూడా తను అనుకున్న ఒక విషయాన్ని తను మార్చకూడదు అని చెప్పి నిజంగా చిరాకించుకోకుండా ఆ భోజనం తను ఆ పుళ్ళు చేతుల నిండా కూడా కురుపుల్లాగా ఒక ఇన్ఫెక్షన్ అయిపోయిందండి. అలా ఉంటుందని అలా పరీక్ష పెడతాడనమాట ఆ మహావిష్ణువు. అలాంటి విషయం చూసి కూడా తను చేదరించుకోకుండా తనకి భోజనాన్ని పెట్టడం అలా చేస్తుందనమాట. ఇంకా అటువంటి సమయంలో తను కొన్ని రోజులు అయిన తర్వాత తను ఉన్నంత వరకు తనతో భర్తగా భావించడం వల్ల తను చనిపోతాడండి. ఆ భర్తగా అనుకున్న వ్యక్తి అంటే ఆ మహావిష్ణువు వేరే రూపంలో వచ్చిన ఆ వ్యక్తి చనిపోవడం అనేది జరుగుతుంది. చనిపోయినప్పుడు కూడా అండి తను చూస్తూ చూస్తూ అలాగే ఊరుకోదనమాట. చనిపోతూ చనిపోతూ తనతో పాటు తిని కూడా చనిపోవాలి, అగ్నిప్రవేశం అంటే అండి ఆ మంటల్లో పడి చనిపోవాలి అని చెప్పి దూకడానికి వెళుతూ ఉన్నప్పుడు ఆ మహావిష్ణువే ప్రత్యక్షమవుతాడంటండి. ప్రత్యక్షమైనప్పుడు అమ్మా నువ్వు చేసే వృత్తి ఇలాంటి వృత్తి అయినా కూడా అలాంటి ఒక వృత్తిలో కూడా నువ్వు న్యాయంగా ఉండాలని కోరుకుంటున్నావు. నీ వృత్తి కోసం నువ్వు చేసుకున్న తీర్మానం అనేది చాలా గొప్పది. అందువల్ల నీకు ఎలాంటి వరం కావాలో కోరుకో అని చెప్పి ఆ మహావిష్ణువు అడుగుతాడండి. తనని అడిగినప్పుడు తను చెబుతుందండి, వచ్చే జన్మలో మీరు నా కడుపున పుట్టాలి అని ఆ మహావిష్ణువును కోరుతుందంటండి. నిజంగా తదాస్తు అని చెప్పి ఆ మహావిష్ణువు తనకి ఆ వరాన్ని ఇచ్చి మాయమైపోతారంటండి. అందువల్ల అలాంటి ఒక అదృష్టం కానీ మనకి చేసే పని ఎలాంటిదైనా సరే ఈ కథ మనకి ఏం తెలియచేస్తుంది అని అంటే అండి, మనం చేసే వృత్తి ఎలాంటిదైనా సరే మనం కనుక న్యాయంగా ఉండగలిగితే ఇది ఈ పని చేయొచ్చు చేయకూడదు అని ఈ ప్రపంచంలో ఏమీ లేదండి. నీతి నిజాయితీ మట్టికి మాత్రమే మనం చూసుకోవాలన్నమాట. అలాంటి నీతి నిజాయితీ ఎలాంటి పనిలో ఉన్నా కూడా ఆ భగవంతుడే రావడానికి, మనతో మాట్లాడడానికి, మన కడుపున పుట్టడానికి కూడా సిద్ధపడతారు అని చెప్పి భగవంతుడు మనకి తెలియజేస్తున్నాడండి ఆ సాయిబాబా. అందువల్ల మీరు ఎవరైతే కనుక ఇలా కనుక ఒక వృత్తి వ్యాపారం చేస్తూ ఉన్నారో, చిన్నదో పెద్దదో అందులో న్యాయంగా ఉండండి ఫ్రెండ్స్. మీకు అదృష్టం అనేది కలిసి రావడం ఖాయం అనేది తెలియచేయడం అనేది ఈ కథ ద్వారా మనం తెలుసుకోగలుగుతూ ఉన్నాం. ఎవరైనా సరే చిన్న చిన్న విషయాలలో కూడా చాలా ఇప్పటికి కూడా నేను మొన్నటికి మొన్న కూడా అండి ఒక పూల వ్యాపారం అంటే గుడి దగ్గర ఒక అమ్మాయిని చూశానండి నేను. తను పూలు అమ్ముకుంటూ ఉందన్నమాట. తను 2 మూరలు ఇవ్వమ్మా అని అంటే 2 మూరలు పువ్వులు ఇచ్చింది నాకు. ఇచ్చి అక్క ఇదిగో తీసుకోమ్మా నేను అని చెప్పేసి తన చేతికి ఒక 100 రూపాయలు ఇచ్చాను. తీసుకోమ్మా అని అంటే తనంటుంది, అక్క నాకు 60 రూపాయలు అయింది, నా దగ్గర చిల్లర లేదు అని తను చెప్పిందండి. చెప్పినప్పుడు నేను అన్నాను, లేదమ్మా ఉంచుకో నువ్వు పర్వాలేదు అని అంటే, లేదు లేదక్క నాకు నిజంగా నేను ఎంతైతే కష్టపడుతున్నానో ఆ డబ్బులు అయితే నాకు వస్తే చాలు, నేను ఎవరిని మోసం చేయను, నాకు మిగతా వాళ్ళ డబ్బు అవసరం లేదు, ఆ భగవంతుడి దయ వల్ల నేను బాగానే ఉన్నాను అని చెప్పి తను పక్కన వాళ్ళు కూడా అండి ఆ మూరలు కొలిచేటప్పుడు కూడా కొంచెం మనల్ని మోసం చేస్తూ ఉంటారు. కానీ తను చేసే ప్రతి విషయంలో కూడా నీతి నిజాయితీగా ఉండాలని కోరుకుంటుంది చూసారా. అలాంటి ఒక విషయాలు మన కళ్ళ ముందు ఎప్పుడైతే కనుక కనబడుతూ ఉంటాయో నిజంగా మన మనసు కూడా అలా ఉంటుంది. మనకు తెలియని విషయాలను మిగతా వాళ్ళకి తెలియజేయడంలో తప్పనేది లేదు అని నాకు అనిపించిందండి. అందువల్ల మనం చేసే వృత్తిలో ఎంతమంది నీతి నిజాయితీగా ఉండగలుగుతున్నారు ఈ రోజుల్లో అనేది మనం తెలుసుకోగలిగితే అంతే చాలు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటిలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.